హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. నేనైతే మొన్న చూపించాను కదా మా ఇంటి ముందు వంకాయ చెట్లు అని, అవన్నీ చాలా అయితే చాలా గుంపుగా పోసాను కదా ఫ్రెండ్స్. చూడండి, అవైతే నేను ఒక్కొక్కటి అయితే తీసేసి పక్కకైతే నాటేసేసాను అన్నమాట, పక్కకేసాను అన్నమాట. చూడండి, చాలా అయితే చాలా మొలిసాయండి. మొలిసిన తర్వాత మేకలు వచ్చేసి బర్రెలు, మేకలు వచ్చేసి బర్రెలు, మేకలు వచ్చేసి అయితే సగం అయితే తినేసాయి అన్నమాట. పొంగ పొంగ మిగిలినాయి, నాలుగే మిగిలినాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి, నాలుగే మిగిలిపోయినాయి అన్నమాట. ఇక్కడ ఉన్నాయి చూడండి, నాలుగే ఉండిపోయినాయి అన్నమాట వంకాయ చెట్లు. చాలా అయితే చాలా మేము ఇంట్లో ఉంటాం కదా, ఇవి చూడలేకపోయాను. చాలా అంటే చాలా అయిపోయాయి అన్నమాట. బర్రెలు అయితే తినేసాయి అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే ఇంటి ముంగట మొక్కజొన్నలు అయితే కర్రలు పెట్టేసాను అన్నమాట, ఇత్తులు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మొక్కజొన్నలు అన్నీ అయితే నాటేసాను అన్నమాట. ఇత్తులు అయితే వేసాను, అన్ని మొలకలు వచ్చాయన్నమాట మొన్న. ఫ్రెండ్స్ కనపడుతున్నాయా మొక్కజొన్నలు? మొన్న అయితే వేసానన్నమాట ఇత్తులు అన్నీ అయితే టోటల్గా అయితే అన్నీ మొలిసాయి, మంచిగా అయితే వచ్చాయండి. అన్నీ అయితే పెట్టేసాను అన్నమాట మొక్కజొన్నలు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే పెట్టేసిన కాడికైతే మొత్తం మొలిసేసాయి అన్నమాట మొక్కజొన్నలు. ఇక్కడ వచ్చి కలబంద చెట్టు పెట్టాను, కలబంద ఇది ఉడక మొలిసిందనమాట. చూడండి, ఇక్కడ పెరుగుతుందో పెరగదో అని ఇక్కడ ఉడక నేను ఈ మొక్కజొన్నలు అయితే ఇత్తులు అయితే వేసాను. ఇక్కడ ఉడక మొలిసాయి అన్నమాట కలబంద చెట్టు మధ్యలో. ఫ్రెండ్స్ నేను వేసిన కాడికైతే మొక్కజొన్నలు అయితే టోటల్గా అయితే అన్నీ మొలిసాయి అన్నమాట. ఇవన్నీ టోటల్గా అయితే ఎక్కడ పోకుండా అయితే అన్నీ మొలిసాయి. కానీ వంకాయ చెట్లు అయితే నాలుగే మిగిలిపోయాయి అన్నమాట, అన్నీ పోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి కనపడుతున్నాయి మొక్కజొన్నలు అయితే మరో ఊరికైతే వేసాము ఇంటి ముందు చెట్ల దగ్గర, టోటల్గా అయితే మొలిసాయి అన్నమాట. ఇది వచ్చేసి నేల గులాబీ చెట్టు అన్నమాట. ఒక వేరు వేసాను, ఇలా పాడేయగానే నేల గులాబీ మొలిచేసింది అన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఒకటి మళ్ళీ తులసమ్మ చెట్టు అన్నమాట. ఒకటి ఎత్తుపడి తులసమ్మ అయితే మొలిసింది, మాకు ఇంట్లోనే ఉంది, ఇంట్లోనే దీపం ముట్టిస్తానన్నమాట. కానీ ఇక్కడైతే ఉండిపోయింది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేల గులాబీ అంటారు, మీ సైడ్ ఏమంటారు చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇది వచ్చేసి నేల గులాబీ అన్నమాట. ఇది ఒకటి ఏరు ఆడ పాడేయగానే మొలిచేసింది అన్నమాట. టోటల్గా చూడండి ఇక్కడైతే ఇవన్నీ మొలిచేసాయి నేల గులాబీలు ఫ్రెండ్స్. ఇవన్నీ టోటల్గా అయితే మొలిచేసాయి అన్నమాట. ఇక్కడైతే నేను కలబంద చిన్నదిగా పెట్టాను, పెద్దదిగా అయిపోయిందండి, పెద్దదిగా అయిపోతుంది చూడండి కలబంద. చూడండి మళ్ళీ ఇందులో నుంచి ఉడకొస్తుంది ఇంకోటి, ఇట్లా చాలా చాలా పెద్దదిగా అయిపోయింది అన్నమాట.
ఫ్రెండ్స్, ఇది ఇక్కడైతే చూడండి, ఇక్కడ పొపాయ చెట్టు అయితే మొలుస్తుంది, ఇత్తు పడింది. ఇవ్వండి, ఇదైతే పొపాయ చెట్టు అన్నమాట, పుప్పడి చెట్టు. అది పుప్పడి చెట్టు అన్నమాట. పుప్పడి చెట్టు అంది గులాబీ చెట్లలో పొపాయ చెట్టు మొలుస్తుంది అన్నమాట. ఇక్కడ ఉందన్నమాట. ఇది పొపాయ చెట్టు అన్నమాట. ఇది పుప్పడి పండు చెట్టు. హలో అండి, చూడండి ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఒకటి ఏంటంటే చిక్కుడుకాయ చెట్లు కూడా వేసాను అన్నమాట. నేను చిక్కుడుకాయ చెట్లు కూడా టోటల్గా మొలిసేసాయి అన్నమాట. నేను 4-5 ఇత్తులు వేసాను. నేనేమనుకున్నా అంటే మొలవది కావచ్చు అని అనుకున్నాను, కానీ ఎండకు మొలవది కావచ్చు, వర్షాలు తొత్తలేదు కదా మొలవది కావచ్చు అనుకున్నాను. కానీ టోటల్గా అయితే మంచిగా వచ్చేసింది అన్నమాట. ఇగురు పెట్టేసింది చూడండి. ఇక్కడైతే ఇంకొకటి కలబంద ఉంది. ఇక్కడ ఉడక కలబంద అయింది అన్నమాట. ఇది ఉడక పెరిగేస్తుంది కలబంద. చిక్కుడుకాయ అయితే నేను మొలవది అనుకున్నా కానీ మొలిసిందండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇంకోటి ఇక్కడ గుడక అయిందన్నమాట. ఇక్కడ ఇవి మొక్కజొన్నలు ఎక్కడ పెట్టినవి అయితే అక్కడ అన్ని టోటల్గా మొలిసాయి అన్నమాట. టోటల్గా అంటే టోటల్గా మొలిసేసిపోయినాయి అన్నమాట. చెట్లు అయితే అన్నీ మొలిసేసాయి. పెట్టిన ప్రతి ఒక్క చెట్టు అయితే మొలిసిందన్నమాట. ఫ్రెండ్స్, ఇవన్నీ కనబడుతున్నాయా మొక్కజొన్నలు అయితే టోటల్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడైతే కలబంద అవన్నీ పెట్టేశాను కదా, అవన్నీ చెట్లు. ఇవైతే మొక్కజొన్నలు అనమాట. కలబంద అయితే అక్కడ ఉండేసిపోయింది అన్నమాట. తులసమ్మ చెట్టు, వంకాయ అయితే 4 ఉన్నాయండి. సారీ, 3 అనుకున్నాను కానీ 4 ఉన్నాయి. కానీ మొక్కజొన్నలు అయితే దగ్గర దగ్గర పెట్టేసాను కదా, టోటల్గా మొలిసాయి. ఈ మొక్కజొన్నలు ఎప్పుడు పెద్దది అవుతుంది అని చూస్తున్నాను. అన్నీ అయితే మొలిసాయి. ఇవి కూడా బర్రెలు మేకలు రాకుంటే బాగుండు, ఇవన్నీ మొలిస్తే బాగుండు, మొక్కజొన్నలు వస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ బర్రెలు మేకలు ఏం చేస్తుందో తెలియదు. ఇక్కడ సైడ్ అయితే బర్రెలు మేకలు బాగా వస్తాయి అన్నమాట. ఈ కలబంద మొన్ననే పెట్టాను, కానీ చాలా అంటే చాలా అయితే మంచిగా ఇగురు వచ్చేసింది అనమాట. రోజు దీన్ని వాటర్ చల్లుతానండి, వీటికైతే మంచిగా వస్తున్నాయి అన్నమాట, ఇగురు వస్తున్నాయి ఇవన్నీ. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే పక్కల వాళ్ళది, నేనైతే వాళ్ళ చెట్టు దగ్గర అయితే నేను ఒకటి కాకరకాయ వేసా, ఎత్తు వేసాను. అది బోడ కాకరకాయ అంట, ఎత్తు వేసాను వాళ్ళ చెట్ల పక్క పొంటి చూపిస్తానండి చూడండి. హలో ఫ్రెండ్స్, చూడండి, నేనైతే మొన్న వాళ్ళ మా ఇంటి దగ్గర వేసి బాగా జిబ్బు అవుతుందని వీళ్ళ సైడ్ అయితే ఓ ఎత్తు వేసాను అన్నమాట. అది ఏంటంటే కాకరకాయ ఎత్తు అన్నమాట. నేను చిక్కుడు వేసి వీళ్ళకు కాకరకాయ ఎత్తు వేసాను. కానీ ఇది కాకరకాయ ఏం కాకరకాయ అంటే బోడ కాకరకాయలు అంటారు కదా చూడండి, బోడ కాకరకాయలు అయితే ఇలా అయిందన్నమాట. నేను నార్మల్ కాకరకాయలు ఇత్తాలనుకుని ఆమెకి ఇచ్చాను అన్నమాట. కానీ బోడ కాకరకాయ అయిందండి. చూడండి ఎంతగా బాగా కనిపిస్తుందో బోడ కాకరకాయ కనిపిస్తుందా ఫ్రెండ్స్?
నేను నార్మల్గా ఇది వట్టిది అనుకున్నాను, కానీ ఇది బోడ కాకరకాయలు అవుతున్నాయండి. ఇప్పుడిప్పుడైతే ఇత్తులు అవుతున్నాయి, ఏమంటారు కాయలు అయితే వస్తున్నాయి. నేను నార్మల్ కాకరకాయలు అనుకున్నాను, కానీ ఇది ఎంత అయితే వాళ్ళ పక్కింటి వాళ్ళకి ఇచ్చానమాట. నేను చిక్కుడు పెట్టాను కదా, బాగా జిబ్బు అవుతాను వీళ్ళకి ఇస్తే వీళ్ళకైతే బోడ కాకరకాయలు కాసాయి పక్కింటి వాళ్ళకి. ఓకే పర్లేదు, పక్క వాళ్ళే కదా తీసుకొచ్చి తినొచ్చు. ఇప్పుడైతే అన్నీ అవుతున్నాయండి. ఇప్పుడిప్పుడైతే టోటల్గా అయితే చిన్న చిన్నగా అయితే ఇత్తులు ఏమంటారు దీన్ని, కాయలు అయితే కోస్తున్నాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందు అయితే ఇలా పెట్టేసాను. పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గర కూడా కాయలు అయితే కాకరకాయలు అయితే ఇత్తులు అయితే వేస్తే ఇలా బోడ కాకరకాయలు కాస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. కానీ ఈ వంకాయ చెట్లు పోయినందుకు కొంచెం బాధగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే ఎంత బాగా కాసాయో మంచిగా. బోడ కాకరకాయలు చాలా పిరం ఉంటాయన్నమాట. అవి అయితే చాలా చాలా ఉంటాయన్నమాట రేట్ అయితే. నేను నార్మల్ కాకరకాయ అనుకున్నాను, కానీ బోడ కాకరకాయ ఇవన్నీ అయితే వస్తున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇత్తులు ఇలా వస్తున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మా ఇంటి ముందు చెట్లు ఎలా పెట్టేశాను, మొక్కజొన్న కలబంద ఇవన్నీ ఎలా పెట్టేశాను చూడండి. కలమంద, నెక్స్ట్ వచ్చేసి దసన చెట్టు, ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ప్లీజ్ లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూడండి. Okay friends, bye.